మూవీ ఎట్లుంది?
సూపర్ ఉంది సినిమా,
బాగుందా? మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మేడం, ఎలా అనిపించింది?
చాలా బాగుంది. సూపర్ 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 అనిపించింది.
మీకు ఎట్లా అనిపించింది మేడం?
సూపర్ హిట్ అయితే సినిమా సూపర్, ప్రతి ఒక్కటి సూపరే.
ఫైటింగ్ సీన్స్, కామెడీ బాగా నవ్వుకున్నారా?
ఫుల్ నవ్వుకున్నాం.
ఈ సంక్రాంతికి మంచి ఎంజాయ్ చేశారు మూవీ?
సూపర్ సంక్రాంతి ఫుల్ ఎంజాయ్ చేసినాం. sankranthiki vasthunam. సూపర్, జై విక్టరీ.
ఆ ఇద్దరి మధ్యలో, ఆ హీరోయిన్ల మధ్యలో ఎలా అనిపించింది మేడం ఫైటింగ్?
సూపర్ ఉంది, అది కూడా కామెడీనే.
మీ లైఫ్ లో కూడా అట్లా ఉందా?
లేదు లేదు.
Thank you madam.
Okay, thank you.
చాలా బాగుందన్న.
Venkatesh గారి యాక్టింగ్ ఎలా ఉంది?
venkatesh గారి యాక్టింగ్ చాలా చాలా బాగుంది. ఆయన కామెడీ సెన్స్ అంటే జనరల్ గా మనకి ఆయన కామెడీ గురించి తెలిసిందే, బట్ ఈ సినిమాలో అనిల్ రావిపూడి గారు చాలా చాలా బాగా యూజ్ చేసుకున్నారు venkatesh గారిని.
ఆ హీరోయిన్ల మధ్య ఇద్దరి మధ్య కన్జర్వేషన్ ఎలా ఉంది మేడం? వాళ్ళ గొడవ కానీ వాళ్ళ ఫైటింగ్
బాగుంది. జనరల్ గా ఎవరైనా ఎక్స్ లవర్ హౌస్ వైఫ్ కి తెలిస్తే ఎలా ఉంటుందో, ఎంత టార్చరింగ్ గా ఉంటుందో హస్బెండ్ కి, అది కంప్లీట్ గా చూపించారు. చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలివేషన్స్ కానీ అవన్నీ ఎలా అనిపించింది?
మ్యూజిక్ చాలా బాగుందండి.
ఆ సాంగ్
సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి. సంక్రాంతి సాంగ్ అండ్ ఫస్ట్ చాలా బాగా ఎంజాయ్ చేసాం.
బాగా ఎంజాయ్ చేశారా సార్? మీకు ఎలా అనిపించింది సార్?
చాలా బాగుంది.
ఎలివేషన్స్ కానీ స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని ఎలా అనిపించింది?
అన్నీ బాగున్నాయి. మెయిన్ కామెడీ బాగుంది.
అండ్ మా venkatesh గారి కామెడీ టైమింగ్ కానీ
కామెడీ బాగుంది, క్లైమాక్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
స్టోరీ ఏ విధంగా వెళ్తుంది సార్?
స్టోరీ మొత్తం కామెడీ, సరదాగా ఉంటుంది. సంక్రాంతి సినిమా ఇది.
Thank you sir.
Excellent గా ఉంది అసలు. అండ్ క్లైమాక్స్ కూడా ఒక మంచి మెసేజ్ తో ఎండ్ చేశారు. ఒక మంచి ఫీల్ తో బయటకు వచ్చాం. అండ్ ఇంకొకటి venkatesh గారి యాక్టింగ్ అయినా సరే, లేదంటే హీరోయిన్స్ గ్లామర్ అయినా సరే ఎక్సలెంట్ గా ఉంది. ఎక్కడ ఒక వల్గారిటీ కానీ అలా ఏం లేకుండా మంచి ఫ్యామిలీతో ఒక 2.5 అవర్స్ మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసే సినిమా వచ్చి చాలా కాలం అయింది. చాలా బాగుంది అసలు సినిమా.
Story ఎలా ఉందన్న?
కంప్లీట్ గా రొటీన్ స్టోరీ, బట్ మంచి కామెడీ, మంచి సీక్వెన్సెస్, మంచి హిలేరియస్ స్టఫ్ అయితే ఉంది. అలా లాజిక్ అవన్నీ ఆలోచిస్తూ అంటే కాదన్న, అవన్నీ పక్కన పెట్టి ఒక మంచి పండక్కి ఒక మంచిగా ఒక 2.5 అవర్స్ ఎంజాయ్ చేస్తామని వస్తే మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది. దాని అయితే 100%. ఫస్ట్ హాఫ్ లో ఒక 2 సీన్స్ ఉంటాయి అన్న. హాయ్ అని ఒక సీక్వెన్స్ ఉంటుంది, అండ్ చిన్నపిల్లడు ఒక సీక్వెన్స్ ఉంటుంది. అది నెక్స్ట్ లెవెల్ అసలు. ప్రతి ఒక్కరు పడి పడి నవ్వుతారు, ఆ లెవెల్లో వచ్చింది ఆ 2 సీక్వెన్స్ అయితే. సెకండ్ హాఫ్ కొంచెం కామెడీ తగ్గినా సరే క్లైమాక్స్ వచ్చేసరికి గురువు గురించి ఒక మంచి మెసేజ్ ఉంటుంది, అది బాగా వచ్చింది అన్న మెసేజ్ వరకు.
ఇద్దరు హీరోయిన్ల మధ్య కన్జర్వేషన్ ఎలా ఉంది?
అది చాలా బాగుంది. ఆల్రెడీ ఇంతకు ముందు మనం మూవీస్ లో చూసినట్టు అనిపించినా సరే చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగుంది. ఫ్యామిలీస్ బాగా కనెక్ట్ అవుతారు. సో నెక్స్ట్ లెవెల్ లో ఉంది దాని వరకు అయితే.
కామెడీ సీన్స్ ఎలా ఉంది?
కామెడీ సీన్స్ ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కొంచెం తగ్గినా సరే ఫస్ట్ హాఫ్ హిలేరియస్ కామెడీగా ఉందన్న.
రేటింగ్ ఎంత ఇస్తారు? Out of 5 rating?
3.5 వరకు ఇవ్వచ్చు అన్న. సంక్రాంతి బ్లాక్ బస్టర్.
చాలా బాగుంది. ఫ్యామిలీ సినిమా, సంక్రాంతి సినిమా
చాలా బాగుంది.
ఏం నచ్చింది మూవీలో?
ఆ మూవీలో లాస్ట్ ఫైట్ చాలా బాగుంది.
లాస్ట్ ఫైట్ బాగుందా? కామెడీ ఉందా? నవ్వుకున్నావా?
చాలా ఎంజాయ్ చేసావా? చాలా బాగుంది.
సూపర్ ఉందన్న. అనిల్ రావిపూడి యాక్టింగ్ సూపర్.
Movie super blockbuster పక్క.
venkatesh గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన యాక్టింగ్ ఎప్పటి నుంచో చూస్తున్నా, నాకైతే బాగా అనిపించింది ఇప్పటిదాకా.
కామెడీ సీన్స్ ఎలా ఉన్నాయి?
కామెడీ అండ్ టైమింగే టైమింగ్ ఎప్పటికైనా స్టార్టింగ్ మూవీ నుంచి ఇప్పటి వరకు సూపర్ టైమింగ్ అయింది.
మూవీ ఎలా ఉంది?
venkatesh కి వరకు విక్టరీ.
కామెడీ సీన్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయి.
స్టోరీ?
బాగుందన్న, బాగుంది, బాగుంది.
సూపర్ స్టోరీ బాగుంది సార్.
స్టోరీ ఎలా ఉంది? ఎక్కువ కామెడీ సీన్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి సార్, సూపర్.
ఫ్యామిలీతో చూడొచ్చా ఈ మూవీ?
చూడొచ్చు.
సంక్రాంతికి మంచి హిట్ కొట్టినట్టేనా?
ఒంటిగా super hit.
Movie ఎలా ఉంది?
బాగుంది.
మూవీ
Super hit.
Comedy scenes ఎలా ఉన్నాయి?
సూపర్ కామెడీ బాగానే ఉంది.
ఫుల్ కామెడీ అన్న, అదిరిపోయింది. మూవీ ఎట్లుంది?
సూపర్ ఉంది సినిమా,
బాగుందా? మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
మేడం ఎలా ఉంది? venkatesh గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Super
Super super
cinema super.
Super అండి, సూపర్ బాగుంది.
సూపర్ బాగున్నదా? బాగున్నది, సూపర్.
venkatesh గారి యాక్టింగ్ ఎట్లుంది?
venkatesh గారి యాక్టింగ్ అంతా మంచిగా ఉన్నది. సినిమా అంతా ఒక ఎత్తు అయితే లాస్ట్ లో గురువు గురించి చెప్పేది ఇంకొక ఎత్తు. సూపర్ ఉన్నది లాస్ట్.
బాగుంది,
బాగుంది. ఫ్యామిలీ పరంగా చూడొచ్చు.
సూపర్ ఉంది.
Super super highlight cinema.
Victory venkatesh గారు నటించిన sankranthiki vasthunam movie చాలా సూపర్ గా ఉన్నది. ఫ్యామిలీతో రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. ప్రతి పాట, ప్రతి మూమెంట్ చాలా బాగున్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇలాంటి సినిమా చాలా రోజుల తర్వాత వచ్చింది. బాబు F2 F3 తర్వాత అనిల్ రావిపూడి venkatesh గారి కాంబినేషన్ లో ఎంత బ్లాక్ బాస్టర్ మూవీ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు గోదావరి గట్ట మీద సాంగ్ చాలా ట్రెండింగ్ లో ఉన్నది. ఇది ఇంకా మున్ముందు కొనసాగుతుంది. మీరు ఫ్యామిలీతో రండి, చూడండి. మేము ఫ్యామిలీతో వచ్చాము.
ఇద్దరు హీరోయిన్ల మధ్య కన్జర్వేషన్ ఎలా అనిపించింది ఫైటింగ్?
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు నాకు ఖచ్చితంగా గుర్తొచ్చింది. అదే రిపీట్ అయ్యింది. మళ్ళీ నవ్వి నవ్వి కడుపు ఉబ్బింది. అసలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ కూడా మేము ఇప్పుడు ఫ్యామిలీతోటే వెళ్తాము. ఇలాంటి సినిమాలు మున్ముందు రావాలి, ఆరోగ్యకరంగా ఉండాలి అందరూ. venkatesh బాబు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మున్ముందు ఫ్యామిలీతో ఇలాగే చేయండి. జై విక్టరీ, జై జై విక్టరీ.